Good morning aspirants. Group 2 మెయిన్స్కి సంబంధించి భారత రాజ్యాంగానికి సంబంధించి ఇది సిలబస్. టోటల్ 75 మార్క్స్ అనమాట మెయిన్స్లో. The constitution of India governance పార్ట్కి సంబంధించి గవర్నమెంట్ యొక్క అఫీషియల్ ఇన్ఫర్మేషన్ను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తున్నాను. రేపు సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్కి సంబంధించి గవర్నమెంట్ యొక్క అఫీషియల్ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోను రేపు అప్లోడ్ చేయడం జరుగుతుంది. గ్రూప్ 2 ఉద్యోగాన్ని సాధించాలని సీరియస్గా ప్రిపేర్ అవుతున్న ప్రతి అభ్యర్థి ఇక్కడ ఒక ముఖ్యమైన అంశాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. అదేంటంటే గతంలో ప్రిపరేషన్ ఎలా ఉంది అంటే డైలీ హిందూ ఈనాడు పేపర్స్ ను రెఫర్ చేస్తే లేక డైలీ నోట్స్ రాసుకుంటే అందులోనే current affairs, history, polity, economy, science and టెక్నాలజీకి సంబంధించిన మొదలైన అన్ని అంశాలు కవర్ అవుతాయి అనే భావనతో ప్రిపరేషన్ ను కొనసాగించేవారు. అయితే ఈ పద్ధతిలో ప్రిపేర్ అయిన వారు చాలా మంది APPSC group 2 prelims కానీ గ్రూప్ 1 ప్రిలిమ్స్ కానీ క్వాలిఫై కాలేకపోయారు. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే డైలీ హిందూ ఈనాడు పేపర్స్ లో ఉన్న అంశాలను నోట్ చేసుకుని తమ ప్రిపరేషన్ ను కొనసాగించినప్పటికీ కూడా అందులో నుంచి కూడా క్వశ్చన్స్ చాలా తక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. ప్రతి అభ్యర్థి గుర్తించాలి. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే క్వశ్చన్ పేపర్ సెట్టర్ క్వశ్చన్ ను ఎలా సెట్ చేస్తున్నాడు, ఎక్కడి నుంచి క్వశ్చన్ ను తీసుకుంటున్నాడు, మల్టిపుల్ చాయిసెస్ లో ఈ 4 స్టేట్మెంట్స్ ను ఏ విధంగా ఫ్రేమ్ చేస్తున్నాడు మొదలైన అంశాల్లో వచ్చిన మార్పులను గుర్తించి తమ ప్రిపరేషన్ లో కూడా అందుకు అనుగుణమైన మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో గవర్నమెంట్ అఫీషియల్ గా పబ్లిష్ చేసే సమాచారం ఎంత కీలకమో దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇక టాపిక్ స్టార్ట్ చేద్దాం. గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించి ఇండియన్ పాలిటీ అండ్ గవర్నెన్స్కి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అఫీషియల్గా పబ్లిష్ చేసిన సమాచారం ఇది. మెయిన్స్ ఎగ్జామినేషన్కు ఇంపార్టెంట్ ఎంఓయు అన్నమాట ఇది. The department of administrative reforms and public grievances India renewal of MOU between National Centre for Good Governance NCGG and the Ministry of Public Administration Bangladesh అన్నమాట. అంటే మన భారతదేశం మరియు బంగ్లాదేశ్ దేశాల మధ్య జరిగిన ఎంఓయు అన్నమాట ఇది. ఇక డీటెయిల్స్లోకి వెళ్తే National Centre for Good Governance NCGG India మరియు the Ministry of Public Administration Bangladesh ఈ యొక్క రెండు దేశాల మధ్య ఎంఓయును రెన్యువల్ చేయడం జరిగిందనమాట. దీనికోసమని ద్వైపాక్షిక చర్చలు 2024 ఏప్రిల్ 28 అండ్ 30 మధ్య చర్చలు జరగడం జరిగిందనమాట. ఇందులో భాగంగా మన భారతదేశానికి సంబంధించిన టీము బంగ్లాదేశ్కి వెళ్ళి ఈ చర్చలు చేపట్టడం జరిగిందనమాట. The memorandum of understanding between the National Centre for Good Governance NCGG India and the Ministry of Public Administration Bangladesh ఈ రెండు మంత్రిత్వ శాఖల మధ్య 2024-2029 ఈ మధ్యకాలానికి సంబంధించిన మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ను రెన్యువల్ చేసుకోవడం జరిగిందనమాట. ఈ రెండు దేశాలు 2024-2029 మధ్యకాలానికి బంగ్లాదేశ్ సివిల్ సర్వెంట్ల కోసం పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్లో ముఖ్యంగా అడ్మినిస్ట్రేషన్లోని మిడ్ కేర్ కెపాసిటీ బిల్డింగ్ సంబంధించిన ప్రోగ్రామ్స్ను నిర్వహించడానికి సంబంధించిన మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఇది ఎంఓయు అనమాట. ఈ యొక్క ప్రోగ్రామ్స్కి సంబంధించిన ఎంఓయు అనమాట ఇది మెమోరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్. ఇక్కడ ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే 2014 నుండే National Centre for Good Governance India NCGG and the Ministry of Public Administration Bangladesh మధ్య 2014 నుండే బంగ్లాదేశ్ దేశంలో పనిచేస్తున్న సివిల్ సర్వెంట్స్ యొక్క కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ కొనసాగుతూ ఉన్నాయన్నమాట. అంటే మన భారతదేశ సహకారంతో ఈ ప్రోగ్రామ్స్ కొనసాగుతూ ఉన్నాయన్నమాట. ఇక ఇప్పటి వరకు ద్వైపాక్షిక సహకారంతో, ముఖ్యంగా మన భారతదేశ సహకారంతో 71 కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ను ఇప్పటి వరకు నిర్వహించడం జరిగిందనమాట. ఈ ప్రోగ్రామ్స్లో 2600 మంది బంగ్లాదేశీ సివిల్ సర్వెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగిందనమాట. 2014 నుండి, అంటే మోడీ గారి గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి అనమాట. 2014 నుండి ఇండియా బంగ్లాదేశ్ మధ్య సంబంధాలు కొత్త పుంతలు తొక్కాయన్నమాట. తర్వాత National Centre for Good Governance NCGG India, the Ministry of Public Administration Bangladesh మధ్య గతంలో జరిగిన ఎంఓయూను తిరిగి రెన్యువల్ చేయాలనే ఆసక్తిని బంగ్లాదేశ్ ప్రభుత్వం వ్యక్తం చేయడం కారణంగా తిరిగి ఎంఓయూను 2029 వరకు రెన్యువల్ చేయడం జరిగిందనమాట. యాక్చువల్గా ఈ ఎంఓయూ అన్నది 2025లోనే ముగిసిపోతుందన్నమాట. అయితే బంగ్లాదేశ్ ప్రభుత్వ విజ్ఞప్తి మేరకు మరో 5 ఇయర్స్ అంటే 2024 నుండి 2029 మధ్యకాలానికి రెన్యువల్ చేయడం జరిగింది. తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి గవర్నమెంట్ యొక్క అఫీషియల్ డేటాతో నెక్స్ట్ వీడియోను, సైన్స్ అండ్ టెక్నాలజీ వీడియోను అప్లోడ్ చేయడం జరుగుతుంది. And thank you very much for watching this video.